మా కుటుంబ నేపథ్యం అయితే వ్యవసాయ కుటుంబం. మాది పడకల్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. గతంలో పుట్టుక నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మా ఫాదర్ కూడా కాంగ్రెస్ పార్టీ. మాకు పడకల్ గ్రామానికి ఈ తలకొండపల్లి అన్న నరారెడ్డి అనే పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన మాట మీదే నడిచేది. సరే, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ఆయన మీద చేతి గుర్తు మీదనే మనకు ఎప్పుడు ఆ స్ఫూర్తితోటే నేను అలాగా కాంగ్రెస్ పార్టీలో ఉండి హైదరాబాద్లో వ్యాపారాన్ని హైదరాబాద్లో ఉండేటోడిని. తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఊర్లో కూడా నేను కూడా ఏదో యాక్టివిటీ చేయాలని, యాక్టివిటీ గురించే స్కూళ్ళకు కానీ దేవాలయాలకు కానీ నాకు తోచిన తోచినట్టు మా తండ్రి గారి పేరు మీద డోకూరి రామరెడ్డి గారి మీద దేవాలయాన్ని మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెంకటాపురం గేటు దగ్గర దాదాపు ఇరవై ఐదు లక్షలతోటి కమాన్ కట్టించడం జరిగింది, తండ్రి గారైనటువంటి డోకూరి రామరెడ్డి గారి పేరు మీద. అది దాంతోపాటు యువతకు కూడా నాకు తోచింది, స్కూళ్ళల్లో ఉంటుంది కదా, ఏదైనా తోచిన సహాయం అంటే.